Hi అండి, welcome to my channel. So నాన్న దూరం అయిపోయి అప్పుడే నెల రోజులు అవుతుందండి. నెల రోజులు అవుతుంది. అస్సలు అనుకోలేదన్నమాట ఇలాంటి రోజు మా లైఫ్లో వస్తుంది, ఇంత తొందరగా తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి. ఇంకా ముందు ముందు మంచిగా చూపిద్దాం అనుకున్నా నాన్నని, మన వీడియోలో మంచిగా చూపిద్దాం అనుకున్నా నేను, కానీ ఇలా చూపించాల్సి వస్తుంది అనేసి నేను అస్సలు అనుకోలేదు. సో చూడండి, నాన్న దూరం అయిపోయి వన్ మంత్ అవుతుంది. సెప్టెంబర్ ట్వంటీ సెవెన్న నాన్న అయితే చనిపోయాడు అనమాట. ఇప్పుడు అక్టోబర్ ట్వంటీ సెవెన్కి వన్ మంత్ కంప్లీట్ అయిపోతుంది. వన్ మంత్ కంప్లీట్ అయిపోయే లోపు ఇక్కడ చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చేయాలి అని చెప్పేసి సో ఊరికైతే తీసుకొచ్చాం కదా నాన్న చనిపోయినప్పుడు. ఇంకా అన్నీ చేయాల్సినవి కూడా అక్కడే చేయాలి అని చెప్తే మళ్ళీ ఊరైతే వచ్చామండి. ఇంకా నెలమాసికం అనేసి వన్ మంత్ లోపల చేయాలి అని చెప్పేసి మళ్ళీ నెలకి అంటే ఒక రోజు ముందు, నెలకి ఒక రోజు ముందు అయితే వచ్చి ఇదంతా చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. మళ్ళీ ఊరికొచ్చి ఎక్కడైతే నాన్న కార్యక్రమాలు అన్నీ ఊర్లో జరిపామో అక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడైతే చేస్తున్నాం అనమాట. ఇక్కడ అక్కనే చేసింది కాబట్టి అన్నీ కూడా అక్కతోనే చేయించాలి అని చెప్పేసి అక్కతోనే చేపిస్తున్నాము. నేను పక్కన నిల్చున్నానండి, ఇంకా అక్క చేస్తుంటే చూస్తున్నాను. ఇద్దరు ఉన్నది ఇద్దరం కూతుర్లమే కాబట్టి ఇక్కడైతే మేము ఇద్దరం చేసుకుంటున్నాం అనమాట. ఇంకా నాన్నకి ఇష్టమైనవన్నీ కూడా, అంటే నాన్న ఏమైతే ఉన్నప్పుడు ఏమేమైతే ఇష్టంగా తినేవారో అవన్నీ కూడా చేసి ఇక్కడైతే పెట్టి దండం అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టేటప్పుడు కొంచెం నీట్గా, అంటే ఆల్రెడీ క్లీన్ చేసినవే మళ్ళీ ఒకసారి ఇట్లా వాటర్ అనేది వేసుకొని కింద అయితే ఇలా పెట్టుకొని మొత్తం ఇలా చేసుకోవాలండి. మాకు తెలిసినంత మేము తెలుసుకున్నంత అయితే చేస్తున్నాము. సో నెలమాషకం అంటే ఇంకా చేసేవాళ్ళు చేస్తారు, ఇంకా మాకు తెలిసిన కాడికి మేమైతే చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఏమేమైతే ఇష్టంగా తినేవారో, ఏమేమైతే ఇష్టంగా ఉంటుందో అవన్నీ కూడా తెచ్చి ఇక్కడైతే పెట్టుకొని పెడుతున్నాం అనమాట. ఇంకా అన్నీ పెట్టేసిన తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి ఇక్కడైతే దండం అయితే పెట్టుకోవాలన్నమాట. దండం పెట్టుకుంటా అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరెవరైతే ఉంటామో అందరం కూడా ఇలాగా దండం అయితే పెట్టుకొని తర్వాత అయితే వెళ్తామండి. మీకు చూపిస్తానండి, నిజంగా చూపిస్తాను నేను. ఇన్ని రోజులైతే నేను అస్సలు నమ్మలేదన్నమాట. ఏంటి అనేది మీకు తెలుస్తుంది, నేను ముందు చెప్తాను. సో మేము లోపల ఇలా చేస్తుంటే బయట అయితే అంటే మన కాకి రూపంలో కానీ ఇలా వస్తారు, మన ఆత్మ అనేది చెప్తుంటారు కదా, చూపిస్తారు కదా. నేను నమ్మలేదన్నమాట. మేము ఇలా లోపల ఇలా చేస్తుంటే బయట అయితే వచ్చేసిందండి, కాకి రూపంలో వచ్చి బయట అయితే వెయిట్ చేస్తుంది అనమాట. మేము ఇదంతా చేసేది కూడా బయట నుంచి వచ్చి చూస్తా ఉన్నట్టుగా బయట అయితే వచ్చింది. ఇంకా అందరూ కూడా ఇలాగా దండం పెట్టుకొని బ వెళ్ళిపోయారనమాట. బయటికి వెళ్ళిన తర్వాత ఇంకా లాస్ట్లో నేనైతే పెట్టుకుంటున్నాను. ఇలా పూలు అన్నీ కూడా వేసేసుకొని ఇంకా పైనుంచి అన్న మమ్మల్ని చూడు దీవించు అన్నట్టుగా మేమైతే దండం అయితే పెట్టుకుంటున్నాము. ఇంకేం చేస్తాం చెప్పండి, మన మన చేతుల్లో ఏం లేదు కదా. సడన్గా అయిపోయింది, అనుకోకుండా అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా మేము చేయాల్సింది మా చేస్తున్నాం అనమాట. మాకు తెలిసిన కాడికి మేము చేసుకుంటూ వచ్చాము. ఇంకా పైనుంచి అమ్మ నాన్న దీవెనలు మాకు ఉండాలని చెప్పేసి దండం అయితే పెట్టుకుంటున్నాము. ఇంకా అందరం మొక్కేసుకొని బయటికి వెళ్ళాము. మేము బయటికి వెళ్ళి చూసేసరికి బయట అయితే వచ్చేసారనమాట. నాన్న అయితే వచ్చేసాడు. అంటే ఆత్మ అనేది ఏదైనా ఒక రూపంలో వస్తుంది అని చెప్పేసి చెప్తుంటారు కదా, అలా నాన్న అయితే వచ్చేసి చూస్తున్నారనమాట. బయట వెయిట్ చేస్తున్నట్టుగా వచ్చేసారు. నేనైతే ఇక్కడ దండం పెట్టుకొని బయటికి వెళ్ళేసరికి అక్కడైతే కనిపించింది అనమాట. ఒక్కసారిగా నాకైతే అసలు ఏ ఏడుపు వచ్చేసిందండి. చూడండి ఎలా చూస్తుందో.
తీసుకొస్తాను.
సో ఇక్కడ వచ్చేసి వెయిట్ చేస్తుందన్నమాట. మేము చేసే లోపల చేసేదంతా కూడా ఇక్కడికి వచ్చి వెయిట్ చేసి చూస్తుంది చూడండి.
ఈరోజు పూజారిని అడిగితే మంచి రోజు ఉందనే పంపించిండు ఆయన. మీరు లోపల నైవేద్యం పెట్టొచ్చిన తర్వాత మీ నాన్న ఆత్మరూపంలో బయట ఎలా ఉన్నాడో వెయిట్ చేస్తున్నాడో చూడు. రారి బయటికి రారు ఒకసారి మీరంతా చూడురు. వచ్చింది పక్కన నిలబడి చూస్తుంది చూడు.
ఇవాళ చేసుకోవచ్చు అన్నాకనే వచ్చింది.
అక్కడ పోతే ఎగిరిపోతుంది.
కాకి కాకిపోతుంది.
కాకపోతే ఇద్దరు పడాలి, ఎగిరిపోతుంది. ఇంకా పోయింది.
ఇద్దరు అల్లుళ్ళు వచ్చి నాకు ఇద్దరు బిడ్డలు వచ్చాము చూసుకున్నట్టు
వస్తుంది, తిరుగుతుంది.
అంటే రియల్ మామూలుగా ఒకటొకటి తీసుకుని మళ్ళీ అన్ని మళ్ళీ తీసుకొచ్చుకుంటాం.
ఎప్పుడు
ఎక్కడ పోయింది సినిమా?
కాదండి కాదు.
అవును.
డాడీ.
ఫోన్లో పెట్టుకున్నది కాదు,
ఇదేనా?
ఇన్స్టాగ్రామ్ అది.